నమస్తే సార్, మీ పేరండి?
Captain Krishnamohan M V,
sir ఏం చేస్తుంటారు సార్ మీరు? మీరు వర్క్ ఏం చేస్తుంటారు
బిజినెస్.
సార్? రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. ఈ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారు?
Chandrababu Naidu వస్తే డెవలప్మెంట్ జరుగుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
సో ఎందుకని సార్ ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది సార్ డెవలప్మెంట్ అనేది ఉందంటారు ఈ ఐదు సంవత్సరాలు?
నేనైతే మరి ఏ డెవలప్మెంట్ చూడాల. మా బిజినెస్ అంతా కూడా తెలంగాణ, బట్ నేను ఉండేది ఆంధ్ర. తెలంగాణలో జరిగిన డెవలప్మెంట్తో పోల్చుకుంటే ఆంధ్రాలో కనీసం పది శాతం కూడా డెవలప్మెంట్ జరగల.
ఓకే, ఈ విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్? ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ జరిగింది, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామంటున్నారు. సో కొత్తగా ఇక్కడ ఏమైనా పరిశ్రమలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ ఏమైనా జరిగిందంటారా?
పరిశ్రమలు అయితే ఏం రాలేదు. యాక్చువల్గా అంతకుముందు అగ్రిమెంట్లు జరిగినవి కూడా ఆ పరిశ్రమల్ని పోయేలా ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి పోయేలాగా చేశారు. అది
సార్ డెవలప్మెంట్ సంక్షేమం రెండు ఉండాలి ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ఏమంటుందంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కానీ అంటున్నారు. మీ దృష్టిలో ఏమంటారు మీరు? రెండు ఉండాలా లేకుంటే సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుందంటారు?
రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి, కానీ ఏది ఒకటే కరెక్ట్ కాదు కదా. సంక్షేమ పథకాలు లేకుండా ఓన్లీ డెవలప్మెంట్ అనడం కరెక్ట్ కాదు, డెవలప్మెంట్ లేకుండా సంక్షేమ పథకాలు మాత్రమే అంటే కూడా కరెక్ట్ కాదు కదా. రెండు బ్యాలెన్స్గా ఉండాలి, బట్ అది బ్యాలెన్స్డ్గా ఈ ప్రభుత్వంలో జరగలేదని నేను అనుకుంటున్నా.
సో విశాఖపట్నం పరిస్థితి ఈ ఫైవ్ ఇయర్స్లో ఎలా ఉంది సార్ ఇక్కడ అసలు?
డెవలప్మెంట్ ఏం లేదు కదా వైజాగ్లో. కొత్తగా ఎంప్లాయ్మెంట్ అయితే ఏం జనరేట్ కాలేదు. రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో ఆ ప్రజలందరికీ తెలిసిందే. అది
ఓకే సార్, విశాఖపట్నం అనేది క్యాపిటల్ చేస్తామన్నారు, త్రీ క్యాపిటల్స్లో ఒకటి అన్నారు. రాష్ట్రానికి ఒక క్యాపిటల్ మంచిదంటారా, త్రీ క్యాపిటల్స్ అంటారా?
ఏమండి, ఈ దేశంలో ఏ రాష్ట్రానికి ఒకటి మించి రాజధానులు లేవు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ జిల్లాలు ఉన్న రాష్ట్రాలు బోల్డెన్ ఉన్నాయి మన భారతదేశంలో. వాటన్నింటి కూడా ఒక క్యాపిటలే కదా. ఇక్కడ మూడు క్యాపిటల్ పెట్టడం వల్ల ఒరిగేది ఏమీ లేదు.
సార్ విశాఖపట్నం డ్రగ్ క్యాపిటల్గా, గంజాయి క్యాపిటల్గా మారిపోయింది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, చేస్తున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది
అంటే వైజాగ్ క్యాపిటల్ అనేది వైజాగ్ ప్రజలమైన మనమే అది అని యాక్సెప్ట్ చేయట్లేదండి. మీరు జనాలు జనరల్గా చూసుకుంటే రాష్ట్రం అంటే వైజాగ్ ఒకటే కాదు కదా. ఇప్పుడు విజయవాడ, గుంటూరు ఆ పరిసర ప్రాంతాలు అయితే అటు రాయలసీమ నుంచి కానీ ఇటు ఉత్తరాంధ్ర నుంచి కానీ ఈక్వి డిస్టెంట్, సమానమైన దూరంలో ఉంటుంది కాబట్టి అది క్యాపిటల్ అనేది అందరికీ అనుకూలంగా ఉంటుంది అట్లా. అంతేగాని ఏదో ఒక పక్కన పెట్టి ఇక్కడ డెవలప్మెంట్ అంటాం అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వైజాగ్ డెవలప్మెంట్ గురించి మాట్లాడాల్సి వస్తే తెలంగాణ బైఫర్కేషన్ కానీ విశాఖపట్నాన్ని రాజధాని అవటం కానీ ఇవేమీ సంబంధం లేదండి. వైజాగ్ డెవలప్మెంట్ ఎప్పుడు కూడా దాని డెవలప్మెంట్ అది ఒక పద్ధతి ప్రకారం పోతూనే ఉంది కదా. ముప్పై ఏళ్ళుగా మీరు గమనించినట్లయితే వాళ్ళు ఏదో కొత్తగా డెవలప్ అయ్యేది ఏమి ఉండదు రాజధాని పెడితే.
సార్? డ్రగ్స్ గంజాయి లాంటివి ఎక్కువైనాయి అంటున్నారు, మీరు ఏమంటారు
అది అంటే నేను స్థానికంగా అంటే అంత లోతుగా అయితే నేను ఎప్పుడు డ్రగ్స్ గురించి నేను ఏదో పేపర్లో చదవటం వరకే కానీ నేను ఇక్కడ పర్సనల్గా నేను ఎక్కడ చూసింది లేదండి.
సార్? మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ జరగబోతుంది ఇక్కడ, అలానే రైల్వే జోన్ అనేది రాలేదు. మరి ఇక్కడ మీ పార్లమెంట్ పరిధిలో ఎంపీగా ఎవరు గెలిస్తే వీటన్నింటినీ సరిచేయగలరని మీరు భావిస్తున్నారు సార్? భరత్ గారా, ఝాన్సీ గారు?
ఝాన్సీ గారిని ఇంతకుముందు రెండుసార్లు పార్లమెంట్ సభ్యురాలుగా చూడటం జరిగిందండి. అప్పుడు ఈ వైజాగ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి లేదు, ఆవిడ భీమిలీను విశాఖపట్నం చేశారు. ఏదైనా కానీ ఇప్పుడు భరత్ గారు హీఈస్ వెల్ ఎడ్యుకేటెడ్, పార్టీలో మొదటి నుంచి ఉన్న ఆయన, అది నాకు సంబంధం లేదనుకోండి. ఆయన గీతం లాంటి ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తున్నారు. He has got very good global exposure. ఖచ్చితంగా మీరు ఝాన్సీ గారితో పోల్చుకుంటే వయసు రీత్యా కానీ, నాలెడ్జ్ రీత్యా కానీ, గ్లోబల్ ఎక్స్పోజర్ రీత్యా కానీ Bharat is going to be definitely a better choice than Jhansi గారు.
హుదూద్ తర్వాత ఇక్కడ పరిస్థితి ఏంటి సార్ యాక్చువల్గా వైజాగ్ వైజాగ్ది?
హుదూద్ తర్వాత అంటే హుదూద్ తర్వాత అది జరిగిన తర్వాత వార్ ఫుడ్ బేసిస్లో చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి ఎంత బాగా పర్యవేక్షించి మళ్ళీ ఆరు రోజుల్లోనే తిరిగి జనాలందరికీ ప్రజలందరికీ అన్నీ అందుబాటులోకి వచ్చేలాగా చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. అది జరగటం వల్ల కదా పోయినసారి వైసీపీ వేవ్ ఉన్నా కానీ సిటీలో నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కూడా తెలుగుదేశానికి మద్దతు ఇచ్చారు ప్రజలు. సో అది.
Thank you sir.